ఈ wonderful అనే మందు చాలా అద్భుతంగా పనిచేసిందండి. దీన్ని ఈ సంవత్సరమే ల్యాండ్ అయింది. ఈ పైరుని విజిట్ చేసిన తర్వాత ఈరోజు ఈ మందు కొట్టాలి అని అమ్మటే చెప్పేస్తున్నారండి. ప్రతి వారం కూడా మనకి అందుబాటులో ఉంటారండి. ఇదేమైందంటే పచ్చ పురుగు, లద్దె పురుగు కొట్టిన రెండు గంటల్లో మొత్తం స్మాష్ పురుగు. ఇక అది చూడటానికి పొలంలో ఏమీ కనిపించదు. పదిహేను రోజుల వరకు నెంబర్ వన్ అద్భుతంగా పనిచేసే మందు బ్రాండ్. మీరు కొట్టి చూడండి. దీన్ని నేను కొట్టి చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది ప్రతిఫలం ఏదో. నేను చూశాను కాబట్టి దీన్ని మీరు కూడా వాడుకొని చూడండి. రైతులందరికీ చాలా ఉత్తమమైన మందు ఇది. మన pixelin కంపెనీ వాళ్ళు కొత్తగా తయారు చేశారు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు సూపర్గా వాడుకోవచ్చు అందరు కూడా. రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు నల్లమల శేఖర్, మల్లారం విలేజ్, మధిర మండలం, ఖమ్మం డిస్టిక్. నేను pixelin కంపెనీ వాడిని గత మూడు సంవత్సరాల నుంచి ఈ మందులు స్ప్రే చేస్తున్నాను. పోయిన గత సంవత్సరంలో కేమిట్ అనేది వాడాను, అది మంచి రిజల్ట్ వచ్చింది. మిర్చి పైరు మీద అధిక దిగుబడిని సాధించాం. ఈ సంవత్సరం ఎందుకంటే మళ్ళీ కూడా ఈ pixelin కంపెనీ వాళ్ళ మందులు బ్రాండ్ బాగా ఉన్నాయని అవే స్ప్రే చేస్తున్నాను. ఒక నేను వేసి కూడా వన్ మంత్ అవుతుంది మిర్చి పైరు. ఆరు ఎకరాలు మిర్చి వేసాను. మిర్చి కూడా బాగుంది. wonderful అని ఈ సంవత్సరం మంచి నెంబర్ వన్ బ్రాండ్ మందు వచ్చింది. ఈ wonderful అనే మందు చాలా అద్భుతంగా పనిచేసిందండి. దీన్ని ఈ సంవత్సరమే ల్యాండ్ అయింది. చాలా అద్భుతంగా ఉంది. న్యూట్రియన్స్ సంబంధించిన సూక్ష్మ పోషకాలు మొక్కల్లో బాగా ఎదుగుదలని, మొక్కకి మళ్ళీ రోగనిరోధక శక్తిని బాగా అందిస్తుంది, క్లియర్ చేసేది కాబట్టి ఇది మంచి మందు బ్రాండు. వాడుకోవటానికి కూడా చాలా అందుబాటులో మనకి రైతు సోదరులందరికీ అందుబాటులో ఉంది కాబట్టి దీన్ని వాడుకోవచ్చు. మంచిగా సూక్ష్మ పోషకాలు పనిచేసి మొక్క ఎదుగుదలను పెంచిద్ది. పూత కాత దిగుబడిని కూడా చాలా అద్భుతంగా వచ్చేటట్టు చేసిద్ది. నేను దాదాపు ఒక వారం క్రితం ఇది వాడానండి. చాలా అద్భుతంగా ఉంది తోట. నా మిర్చి చూడండి, చాలా అద్భుతంగా పనిచేసింది. ఇది అదే కాకుండా ఈ lamigo అనే మందు అండి, ఎకరానికి రెండు వందల ఎంఎల్ కొట్టుకోవాలండి. ఇది అర లీటర్ వచ్చేసి రెండు ఎకరాల పనిచేసిద్దండి. పురుగు పురుగు బ్రా బాగా పనిచేసే మందు అండి ఇది. pixelin కంపెనీ వాడు ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన బ్రాండ్ ఇది. దీన్ని వాడుకోవడం వల్ల రైతులకు కూడా చాలా మేలు ఉంటుంది. మీరు అందరూ కూడా వాడుకోవచ్చు. డబ్బుల గురించి కాదండి, ప్రతిఫలాన్ని మనం ఆశించి ముందు పనిచేయాలి. రైతులందరూ కూడా దీన్ని వాడుకోవటం వల్ల చాలా ఉత్తమమైన మందు. ఇదేమైందంటే పచ్చ పురుగు, లద్దె పురుగు కొట్టిన రెండు గంటల్లో మొత్తం స్మాష్ పురుగు. ఇక అది చూడటానికి పొలంలో ఏమీ కనిపించదు. పదిహేను రోజుల వరకు నెంబర్ వన్ అద్భుతంగా పనిచేసే మందు బ్రాండ్. మీరు కొట్టి చూడండి. దీన్ని నేను కొట్టి చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది ప్రతిఫలం ఏదో. నేను చూశాను కాబట్టి దీన్ని మీరు కూడా వాడుకొని చూడండి. రైతులందరికీ చాలా ఉత్తమమైన మందు ఇది. మన pixelin కంపెనీ వాళ్ళు కొత్తగా తయారు చేశారు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు సూపర్గా వాడుకోవచ్చు అందరు కూడా. ఈ lamigo అనే మందుని మందు స్ప్రే చేసేటప్పుడు కళ్ళకి హెల్మెట్ కానీ కళ్ళ స్పెడ్స్ కానీ పెట్టుకొని స్ప్రే చేస్తే కళ్ళ మంటలు లేకుండా కూడా ఉంటుంది. బ్లౌజ్ చా హ్యాండ్ స్ప్రేతో కానీ లేకపోతే తైవాన్ పంపుతో కానీ మంచిగా వాడుకోవచ్చండి. Wonderful అనే మందుని సుమారు ఒక పది గంటల ముందు నానబెట్టుకుంటే ఇది చాలా మొత్తం కరిగి నీళ్ళు అంటే వాటర్ మన తైవాన్లో పంపుతో స్ప్రే చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది టైం కరగటానికి ఎక్కువ టైం పట్టింది. అదే అదే కాకుండా మనం ఎరువుతో పాటు మనం ఇరవై ఇరవై కానీ పద్నాలుగు ముప్పై ఐదుతో కూడా ఎకరానికి రెండు కేజీలు భూమిలో కలిపి చల్లుకుంటే ఆ పక్క కొమ్మలు ఇది చిల్లలు బాగా వచ్చేస్తాయండి. దానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను కూడా మొన్ననే పద్నాలుగు ముప్పై ఐదులో కూడా కలిపి చల్లానండి. ఈ ఎరువు ఎరువులు ఎరువు మందులో కలిపి చల్లటం వల్ల చాలా బాగా ఉందండి. ఇది కూడా ఈ pixelin కంపెనీ వాళ్ళు ప్రతి వారం మనం కొట్టిన తర్వాత ప్రతి వారం వచ్చి మన పైరుని ఎలా ఉందో చెక్ చేసి దానికి సలహాలు సూచనలు ఇస్తారండి. మీరు అందుబాటులో ఉన్న ఆంధ్ర తెలంగాణ షాపుల్లో అన్నింటిలో దొరుకుతుందండి ఈ మందు బ్రహ్మాండంగా, మీకు ఇబ్బంది లేదు. కింద డిస్ప్లే మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. పురుగుకి కానీ తెగులు మంది కానీ ఏదన్నా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే దాన్ని వాట్సాప్ ద్వారా ఆ నెంబర్కి పంపిస్తే వాళ్ళు దాన్ని విజిట్ చేసి మీకు ఎమ్మటే దానికి ఏం కొట్టాలనేది కూడా మీకు ఎమ్మటే చెప్తారండి. దానికి అన్ని సదుపాయాలు మనకి ఆంధ్ర తెలంగాణలో ఉన్నాయండి. అది నేను చూసే నేను ఈ pixelin కంపెనీ వాడిని వాడుతున్నానండి త్రీ ఇయర్స్ నుంచి. దానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది కాబట్టి నాకు ఇబ్బందిగా కూడా లేదు. నాకు ఏ మందులు కొట్టాలో దాన్ని పైరుని విజిట్ చేసిన తర్వాత ఈరోజు ఈ మందు కొట్టాలి అని ఎమ్మటే చెప్పేస్తున్నారండి. ప్రతి వారం కూడా మనకి అందుబాటులో ఉంటారండి. మిర్చి, పత్తి, ప్యాడి అన్ని రకాల పురుగు మందులు, తెగుళ్ళ మందులు అన్నీ మనకి అందుబాటులో pixelin కంపెనీ వాళ్ళు మనకి అందుబాటులో ఉంచారు. ఆంధ్ర తెలంగాణ ఏ ప్రాంతంలో అయినా మనకి అందుబాటులో ఉంచారు కాబట్టి ఈ pixelin కంపెనీ వాళ్ళు తయారు చేసే అన్ని మందులు అన్ని పంటలకి మందులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ డిస్ప్లే మీద కనపడే నెంబర్ని కాల్ చేస్తే వాళ్ళు మీకు సంప్రదించి మీకు ఏ మందులు కావాలో అవి ఫోర్ డేస్లో మీకు అందించగలుగుతారు. వాడినాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. pixelin కంపెనీ వాళ్ళు అన్ని రకాల పంటలకి అన్ని రకాల పురుగు మందులు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. డిస్ప్లే మీద కనపడే నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. ఈ pixelin కంపెనీ వాళ్ళ మందులు అందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. rythu అందరూ కూడా సుభిక్షంగా సుఖశాంతాల సోతలు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.